నమస్కారం. దేశంలో RSS సంస్థ ఏర్పడి 100 ఏళ్లైన సందర్భంగా వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటున్నారు. సరే, అవి ఎందుకు చేసుకుంటున్నారు, ఎలా చేసుకుంటున్నారు పక్కన పెడదాం. ఈ దేశ ప్రధాని రాజ్యాంగబద్ధంగా అక్కడ కూర్చున్నాడు, అబద్ధాలు చెప్పవచ్చా? RSS సంస్థ ప్రపంచంలోనే పెద్ద ఎన్జిఓ. స్వాతంత్ర పోరాటంలో చాలామంది బలిదానాలు చేశారు. వాళ్ళ కృషి మనం స్మరించుకుంటూ ఉండాలి అని ఈ దేశ పౌరులకు ఒక పిలుపునిచ్చారు. ఆయనే కాదు, అక్కడ mohan bhagavat ఆయన కూడా. ఆయన ఎవరో మీకు తెలుసు, RSS సర్సంచాలక్. నిజానికి RSS 100 ఏళ్ల ఉత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఉందా? వీళ్ళు ఈ దేశ ప్రగతి కోసం చేసిన కృషి ఏమైనా ఉందా? 100 ఏళ్లలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర అనేక సార్లు సావర్కర్ లాంటి వాళ్ళు క్షమాభిక్ష కోరి ఎప్పటికప్పుడు బతుకుజీవుడా అని ప్రాణాలు నిలుపుకుంటూ వస్తున్న సంస్థ అది. ఆ తర్వాత నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు రెండుసార్లు దాన్ని బ్యాన్ చేస్తే, ఆ సంస్థను బ్యాన్ చేస్తే మళ్ళీ క్షమాపణలు కోరుకొని బతుకుజీవుడా అని కొనసాగిస్తున్న సంస్థ. అది ఏ ఘనకార్యం చేసిందని 100 ఏళ్ల ఉత్సవాలు ఈ దేశంలో జరుపుకుంటారు? వాళ్ళు ఏ ఏ ఉద్యమాలు ఇప్పుడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని బలిదానాలు చేశారు అని ఈ దేశ ప్రధాని దేశ ప్రజలకు చెప్పవచ్చా? ఎందుకంటే పెద్ద పెద్ద చరిత్రకారులు రొమిల్లా థాపర్ కానీ, మృదులా ముఖర్జీ కానీ, బిపిన్ చంద్ర కానీ, డికే ఝా కానీ, మీరు ఎవ్వరి పేర్లన్నా తీసుకొనియండి, వాళ్ళందరూ ముక్త కంఠంతో ఇదే రాశారు. స్వాతంత్ర పోరాటంలో RSS పాత్ర ఏమీ లేదు. RSS పాత్రే కాదు, అంతకు ముందున్న హిందూ మహాసభ పాత్ర కానీ, ఆ తర్వాత వచ్చిన జనసంఘ్ పాత్ర కానీ, ఇటీవల ఏర్పడ్డ bjp యొక్క పాత్ర కానీ స్వాతంత్ర పోరాటంలో ఏమీ లేదు. అంతేకాదు, ఈ దేశ ప్రగతికి పాటుపడింది శూన్యం. ఏమీ అంటే ఏమీ లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఓటు చోరీని బయటపెట్టాడు. అనేక మంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు ప్రశ్నలు కురిపించారు. అక్కడ కూర్చున్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవడైతే ఉన్నాడో ప్రజల ముందుకొచ్చి సమాధానాలు చెప్పుకోకుండా అక్కడ ఉన్న అధికారంలో ఉన్న వాళ్లకు భజనలు చేస్తూ విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. తప్పితే మీరు చరిత్ర పుటలు తిరిగేస్తే మీకు ఎక్కడైనా RSS కానీ, హిందూ మహాసభ కానీ, జనసంఘ్ కానీ, ఇప్పుడున్న bjp కానీ ఏ పోరాటంలోనైనా ఎప్పుడైనా పాల్గొన్నారా? అది మన ప్రశ్న. ఉదాహరణకు స్వాతంత్ర పోరాటం తీసుకోండి. దేశ స్వాతంత్ర పోరాటంలో 7,32,000 మంది ఈ దేశం కోసం ప్రాణాల్ని త్యాగం చేశారు కదా. మరి అందులో ఒక్కరంటే ఒక్కరు హిందూ మహాసభ సభ్యుడు కానీ, RSS సభ్యుడు కానీ, జనసంఘ్ సభ్యుడు కానీ ఎవ్వరూ లేరంటే ఎవరూ లేరు కదా. ఉన్నారంటే సాక్ష్యమేది? చరిత్ర పుటల్లో మీ పేరే లేదు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర అప్పుడు అంతకుముందు క్షమాపణలు కోరారు, నెహ్రూ ప్రభుత్వం దగ్గర క్షమాపణలు కోరారు. ఎందుకంటే నెహ్రూ ప్రభుత్వంలో సర్దార్ వల్లభాయ్ పటేల్, అదే గుజరాత్కు చెందినవాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇది hindutwa పేరుతో దేశ ప్రజల మధ్య విద్వేషాన్ని రేపుతోంది అని రెండుసార్లు బ్యాన్ చేశాడు. ఎప్పటికప్పుడు క్షమాపణలు కోరటం, మళ్ళీ ముందుకు రావటం, ఓ మేము అది చేశాం ఇది చేశామని అబద్ధాలు చెప్పుకోవటం. మీరు అంత చెయ్యక్కర్లేదు. అసలు జాతీయ జెండానే మీరు గౌరవించలేదు కదా. ఏనాడు మీ సంస్థ ఆఫీసు ముందు జాతీయ జెండాను ఎగరేశారా? ఎంతసేపటికి మీ కాషాయ రంగు మీ సంస్థకు సంబంధించిన జెండా ఎగరేశారు కానీ జాతీయ జెండాకు మీరు విలువే ఇవ్వలేదు. ఇట్లాంటి అనేకం ఉన్నాయి. ఇప్పుడు దేశంలో బ్రిటిష్ టైంలో ఎన్నో పోరాటాలు జరిగినాయి కదా. క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది, ఉప్పు సత్యాగ్రహం జరిగింది. ఇట్లాంటి ఎన్నో జరిగితే ఎందులో కూడా వీళ్ళ పాత్ర ఏమీ లేదు. అది కూడా కాకుండా బ్రిటిష్ వాళ్లకు గూఢచారులుగా పనిచేస్తూ, అయ్యా మమ్మల్ని క్షమించి వదిలేయండి, జైళ్ళల్లో వేయకండి అని బతిమిలాడుకొని మేము మీకు మేలు చేస్తాము. ఎట్లా అంటే స్వాతంత్ర పోరాటంలో దూకుతున్న యువతీ యువకుల్ని అడ్డుకొని మేము మీకు పరోక్షంగా సహాయపడతాము అని ఒప్పందం చేసుకుని బ్రిటిష్ వాళ్ళ కాళ్ల మీద పడి క్షమాపణలు కోరుకున్నారు. సరే, అవి అన్ని పాతకాలం అనుకుందాము. ఇందిరాగాంధీ టైములో ఎమర్జెన్సీ విధించింది అని ఓ గగ్గోలు పెడుతున్నారు కానీ మరి ఆమె ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా క్షమాభిక్ష ఎందుకు కోరారు? అంటే మీకు కష్టకాలం వస్తే క్షమాభిక్ష కోరటం, కాళ్ల మీద పడటం మీకు అలవాటు. ఏ పోరాటంలో ఎక్కడా పాల్గొనరు. ఇప్పుడు సామాన్య పౌరులు modi ని అదే అడుగుతున్నారు, అయ్యా మా 15 లక్షలు ఎటుపోయినాయి, ఏవేవో పిచ్చి మాటలన్నీ చెబుతున్నావు కానీ నువ్వు చెప్పిన 15 లక్షలు ఏవి? ఒక్కొక్కరి అకౌంట్లో అన్నావు కదా, ఏవి? నల్ల డబ్బు వెనక్కి తీసుకొస్తా అన్నావు కదా, ఏవి? దేశం ఇంత అధోగతి పాలైపోయిందే. ఇకపోగా ఈయనే విదేశాలు ఎందుకు తిరుగుతాడు అంటే ఆదానికి అంబానీకి మేలు చేయటానికే. ఈయన వెళ్ళి కాంట్రాక్టులన్నీ వాళ్ళ పేరు మీద రాసుకొని వచ్చి, మరి వాళ్లకు modi కి ఏమి అండర్స్టాండింగ్ ఉందో మనకు తెలియదు. కేజ్రీవాల్ ఢిల్లీ అసెంబ్లీలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పాడు, అక్కడ ఆదాని అంబానీ పేర్లు చూపెడతాడు, దోచుకునేదంతా modi నే అని కరాఖండిగా ఢిల్లీ అసెంబ్లీలో చెప్పాడు. అది దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా పోయింది. దేశాన్ని ఇంత దిగజార్చిన ప్రభుత్వం మనం ఇప్పటి వరకు చూడలేదు. బయటి దేశాల్లో పోతే మన ప్రధాని ఏడవలేక నవ్వుకుంటూ తిరిగి వస్తున్నాడే కానీ అసలు ఈయనకు అక్కడ ఎవడు గౌరవం ఇచ్చాడు? బైడెన్ ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా, అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బైడెన్ ఉన్నప్పుడు ఈయన వెళితే ఈయన పేరే మర్చిపోయాడు బైడెన్, ఈయనను పిలవలేదు డయాస్ మీదకి. మొన్న మొన్న ఇటీవలి కాలంలో బ్రిటన్ ప్రధాని ఈయన ఎదురుగా వస్తే షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి వస్తుందేమో అని చెయ్యి వెనక్కి పెట్టుకున్నాడు. మనకు సిగ్గొదిలేసి క్షమాభిక్ష కోరే సంస్థ కదా మనది. పోయి దగ్గరికి పోయి ఆయన చెయ్యి వెనక్కి పెట్టుకుంటే ఆ చెయ్యిని ముందుకు లాక్కొని బలవంతంగా షేక్ హ్యాండ్ ఇచ్చి ఏడవలేక నవ్వుతూ ఒక కౌగలింత లాంటిది దగ్గరికి పోయి చేసుకొని బయటపడ్డాడు. వ్యక్తిగతంగా విలువ లేదు, దేశం విలువ పూర్తిగా దిగజార్చాడు. ఎందుకు వేడుకలు చేసుకుంటున్నారు మీరు? రోజుకు 100 సార్లు ఈ దేశ ప్రజలకు క్షమాభిక్ష చెప్పుకోవాలి, సారీ చెప్పుకోవాలి. మీరు ప్రకటించుకునే గొప్పతనం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఇది సామాన్య పౌరులందరికీ తెలుసు, నేననే కాదు, సామాన్య పౌరులందరికీ, చిన్న పిల్లలకు కూడా ఈ విషయాలు తెలుసు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మేము అణగదొక్కుదాము, వాళ్ళని లేపేస్తాము అని మీరు జర్నలిస్టులను, రచయితల్ని, కళాకారుల్ని ఎవరిని పడితే వాళ్ళని, మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళను చంపేయటము, లేదా దాడులు చేయటము, లేదా జీవిత ఖైదీలు చేయటము. ఆ ఢిల్లీ విద్యార్థి ఉమర్ ఖాలిద్, వాడి మీద నేరమే లేదు ఇప్పటి వరకు, ఇన్నేళ్లుగా అతన్ని జైల్లో పెట్టారు. రేప్ కేసులు చేసిన మీ bjp సభ్యులను మాత్రము ఆహ్వానాలు పలికి వాళ్లకు పూలదండలేసి బయటికి తీసుకొచ్చి బెయిల్ ఇప్పిస్తారు. న్యాయం గురించి మాట్లాడిన వాళ్లను మాత్రం మీరు శిక్షిస్తారు. ఏ రకంగా మీకు ఉత్సవాలు చేసుకునే అర్హత ఉంది? ఆ అర్హతే ఏమాత్రం లేదంటే ఏమాత్రం లేదు. అయినా ఓటు చోరీ గురించి, మీరు ఈవీఎంల మ్యానిపులేషన్ గురించి అక్రమంగా అధికారంలోకి వచ్చిన సంగతి ప్రతి భారతీయుడు మాట్లాడుకుంటున్నారు.
చర్చించుకుంటున్నారు. దానికి ఏంటి సమాధానం? ఏమీ లేదు. మీరు చెప్పడానికి మీ దగ్గర సమాధానమే లేదు. ఎంతసేపటికి ఆడంబరాలు, ఎంతసేపటికి అబద్ధాలు, ఎంతసేపటికి అక్రమ మార్గాలు. ఈ 11 ఏళ్లుగా మేము చూస్తున్నాం. సామాన్య పౌరులుగా మాకు కనిపిస్తున్నది జనం ఏమనుకుంటుందో నాకు తెలుసు కాబట్టి నేను ఈ జనం యొక్క నాడిని తెలియజేస్తున్నాను. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు హంగర్ ఇండెక్స్, దేశంలో తిండి సరిగా దొరకట్లేదండి. హంగర్ ఇండెక్స్లో బంగ్లాదేశ్ కన్నా, నేపాల్ కన్నా, పాకిస్తాన్ కన్నా దిగువన పడిపోయి ఉన్నాము. రూపాయి విలువ ఎక్కడుంది? ఎక్కడో పడిపోయి ఉంది. ట్రంప్ సుంకాలు విధిస్తున్నాడు అని అనటం సరే, అది అట్లా ఉంచండి, ఆయన మూర్ఖపు నిర్ణయాలు అట్లా ఉండండి. ఇక్కడ మన దేశానికి ఒక ప్రధాని ఎట్లయితే దొంగ సర్టిఫికెట్ తెచ్చి అబద్ధాలు చెప్పి అక్కడ కూర్చున్నాడో, అబద్ధాలు చెప్పటం అనేది రాజ్యాంగానికి బాధ్యత గల పదవుల్లో ఉండి చెప్పటం చాలా తప్పు. ప్రధానమంత్రి అయినంత మాత్రాన ఎంటైర్ పొలిటికల్ సైన్స్లో ఎంఏ డిగ్రీ ఉండాల్సిన పని లేదు, మాకందరికీ తెలుసు. కానీ కామన్ సెన్స్ ఉండాలి కదా. ఏది కామన్ సెన్సే లేదు. కామన్ సెన్స్ లేకుండా మీరు ఎన్నెన్ని మ్యానిపులేట్ చేస్తారు? ఇవన్నీ కాకుండా నా తల్లికి నాకు బయాలజికల్ రిలేషనే లేదు, నన్ను ఆ దేవుడే ఈ దేశానికి పంపించాడు అని చెప్పేవాడి గురించి మనం ఇంకేం మాట్లాడతాం? కామన్ సెన్స్ ఉన్నట్టా లేనట్టా? దయచేసి ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు 100 ఏళ్ల పండుగ జరుపుకుంటున్నందువల్ల 100 ఏళ్ళు కాదు, ప్రతిరోజు 1,00,000 క్షమాభిక్ష ఈ దేశ ప్రజలను కోరాల్సిన అవసరం ఉంది. వీళ్ళు సాధించింది ఏమీ లేదు. 11 ఏళ్లలో ప్రగతి శూన్యం అంటే శూన్యం, చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందువల్ల ఈ మ్యానిపులేషన్స్, అబద్ధాలు చెప్పటం, ఇవన్నీ కాకుండా వచ్చే తరాలను కూడా పాడు చేసే విధంగా స్కూల్లో సిలబస్లు మార్చారు కదా, చరిత్ర మార్చారు, సైన్స్ మార్చారు. ఇక అవన్నీ చాలా పెద్ద విషయాలు, చాలా టైం పడుతుంది. అందువల్ల టూకీగా అసలు వీళ్ళు 100 ఏళ్ల ఉత్సవాలు జరుపుకోవడానికి అనర్హులు అని చెప్పదలుచుకున్నాను. దయచేసి మీరు కూడా ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచించండి. మనం ఈ దేశ పౌరులం కార్యాచరణకు పూనుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇంకా ఎంత మాత్రం ఉపేక్షించాల్సిన అవసరమే లేదు. దయచేసి ఆలోచిస్తారని ఈ 4 మాటలు మీతో పంచుకున్నాను. సెలవు.